Hi friends, welcome back to Thanu Manu vlogs.
తను ఇది మా తమ్ముడు గారి పాప అయితే రజస్వల అయిందండి. రజస్వల అయిన తర్వాత మేము ఎలా ఫంక్షన్ అయితే చేస్తామో దాని గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. మేము రజస్వల అయిన కాడి నుంచి ఏడు రోజులు, ఒక్కొక్కరు కొంతమంది ఏడు రోజులు చేస్తాము, కొంతమంది తొమ్మిది రోజులు, ఎలా వీలైతే అలా అనమాట.
ఒక్కొక్కరు తొమ్మిది రోజులు.
మంగళవారం అలా వస్తే స్నానం అది వేయమన్నమాట, మంగళ స్నానం. ఆ బుధవారమో సో సోమవారమో శుక్రవారమో ఏ వారం వచ్చినా వేసేస్తాము. దాని నుంచి నియమాలన్నీ చెప్దాం అనుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మేము రజస్వల అయిన వెంటనే
మేనమామ అయితే తాటాకులు తెచ్చి వేస్తారండి. అప్పుడు అమ్మాయిని అయితే కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టిన తర్వాత శారీ కడతారు. కట్టి మొహం నిండా పసుపు గంధం అన్నీ రాస్తారు. బొట్టు పెడతారు పెద్దగా పెట్టి చెక్కవి దీపాలు ఏడైతే ఏడు, తొమ్మిది అయితే తొమ్మిది ఊరు చుట్టూ పెట్టి చాప ఊరు చుట్టూ దానికి దారాలు అయితే కడతారు ఫ్రెండ్స్. కూర్చోబెట్టడం కూడా ముహూర్తం చూసుకొని కూర్చోబెడతాం ఫ్రెండ్స్. కూర్చోబెట్టిన తర్వాత ఏడు పసుపు ముద్దలు అయితే అమ్మాయికి ఇస్తారు ఫ్రెండ్స్. ఇచ్చి ఆ ఏడు వెనుకున్న గోడకి కొట్టమంటారు. కొట్టిన తర్వాత నూనె బెల్లం మూడు సార్లు తాగాలి. నూనె తాగి బెల్లం ముక్క వేసుకోవాలి. అలా త్రీ టైమ్స్ చేయాలి.
మేనత్తల చేత అయితే చాప వేయిస్తారండి. చాప వేయించి ఇప్పుడు పసుపు ముద్దలు అవి చెప్పారు కదా, ఆ విధంగా అన్నీ చేస్తారు. చేసిన తర్వాత అయితే ఏడు రోజులు ఏడు వంటకాలు అయితే అందరూ వండేసి పెడతారనమాట. ఏడు వంటలు అంటే ఫస్ట్ రోజు అయితే పొంగడాలు చేస్తారు, రెండో రోజు పరమన్నం, మూడో రోజు అయితే ఎన్నప్పాలు పాలముంజులు, నాలుగో రోజు ఎవరొకరు గెస్ట్లు అయితే తెచ్చి పెడతారు. ఫైవ్ డేస్ నైట్ అయితే అమ్మమ్మ వాళ్ళు తెస్తారండి. సారే చాలా ఎక్కువ తెస్తారు స్వీట్స్ అవిని. అవన్నీ ఊరంతా పంచుకుంటారనమాట. పల్లెటూర్లో అయితే ఊరంతా పంచుతారండి. పెద్ద పెద్ద సిటీలు అయితే దా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ పంచుతారు, చుట్టుపక్కల పంచుతారు. ఎవరికి కలిగితే వాళ్ళు డబ్బో బంగారమో అమ్మాయికి అయితే పెడతారండి. పెట్టి ఏడు రోజుల్లో అయితే ఇలా ఫంక్షన్ అయితే చేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అలా నాన్ వెజ్లతోని వెజ్లతోని ఎవరికి ఎలా నచ్చితే అలాగా ఫంక్షన్లు అయితే చేస్తారు. బాగా భోజనాలు అయితే బాగా పెట్టుకుంటారు. రజస్వలు అయిన తర్వాత పాపకైతే ఏడు రోజులు అయితే ఏడు రోజులు, తొమ్మిది రోజులు అయితే తొమ్మిది రోజులు చాప మీద ఉన్నన్నాళ్ళు చప్పడిపప్పుతో అయితే అన్నం పెడతారండి. నెయ్యి వేసి అన్నీ స్వీట్సే పెడతారు. అస్సలు కారం పెట్టకూడదు. కారం అయితే మేము పెట్టరనమాట. ఏదో ఉంటుంది, పెద్దలు మాకైతే అలా చెప్పారు. ఆ నియమం అయితే కంపల్సరీ పాటించాలండి, లేకపోతే స్మెల్ వస్తుందని ఏదో చెప్తూ ఉంటారు. ఏడు రోజులు కూడా అమ్మాయిని అయితే ఏడు రకాలుగా అలంకరిస్తారనమాట. ఏ నగలు ఉన్న వాళ్ళు బంగారం అయితే బంగారం, మామూలు నగలైతే మామూలు నగలతోని ఏడు రకాలుగా అలంకరించి రోజుకో విధంగా అలంకరిస్తారు పాపనైతే చాలా అందంగా.
ఏడు రోజులు పాపతో పాటు పాప కూర్చునే దగ్గర చాప వేసిన దగ్గర అయితే ఏడు రకాలుగా డెకరేషన్లు చేస్తారండి. ఇప్పుడు కొత్తగా వచ్చాయన్నమాట ఇవన్నీ. చాక్లెట్ డెకరేషను, బెలూన్ డెకరేషను, ఫ్రూట్స్తో డెకరేషను, ఫ్లవర్స్తో డెకరేషను, గాజులతో డెకరేషను, ఇంకా ఇలా చాలా చాలా రకాలుగా చేస్తున్నారు. చాలా ఆనందంగా అయితే జరుపుతున్నారండి ఏడు రోజులు కూడానా. ఏడో రోజు కానీ తొమ్మిదో రోజు కానీ స్నానం చేయిస్తాం కదండి. స్నానం చేయించడానికి మంగళ స్నానం ఏర్పాటు చేస్తారనమాట ముత్తైదువుల చేత. సాప వేసిన రోజు ముత్తైదువులు ఉంటారు, ఐదు మంది కానీ తొమ్మిది మంది కానీ మన ఇష్టం అనమాట. ఆ ముత్తైదువులు మళ్ళీ ఇదే రోజు ఉండి కంపల్సరీగా మంగళ స్నానం అయితే వాళ్ళందరూ సాప వేసిన రోజు ఎవరుంటారో వాళ్ళే మంగళ స్నానం చేయించి పాపనైతే రెడీ చేస్తారనమాట. స్నానం చేయించిన తర్వాత అయితే శివాలయానికి తీసుకెళ్తారండి. శివాలయానికి తీసుకెళ్ళి అభిషేకం అర్చన అయితే కంపల్సరీ చేయిస్తారండి. రుద్రాభిషేకం చేయిస్తారు పాప పేరున. రుద్రాభిషేకం శివాలయంలోకి తీసుకెళ్ళి చేయించి ఇంటికి తీసుకొచ్చి ఆ రోజు అయితే కారం పెడతారండి. స్నానం అయిపోయిన తర్వాతే పాపకైతే కారంగా ఏమైనా పెడతారు. అప్పటి వరకు అయితే సాప మీద ఉన్న రోజులు కారం పెట్టకూడదనమాట. అది మా ఆచారం. మా టైంలో అయితే అండి అసలు సారు ఒకటే తీసుకొచ్చి పెట్టేవారు అమ్మమ్మగారు. సారీ అంటే అది కూడా ఆడిది బూర్లు. ఇప్పుడు అలా కాదు, చాలా రకాల స్వీట్స్, పది మనుగుల దాకా స్వీట్సే పెడుతున్నారు. ఎలాంటి వాళ్ళైనా సరే కంపల్సరీగా బంగారం కూడా పెడుతున్నారండి. మా క్యాస్ట్ అయితే మాత్రం ఎక్కువగా బంగారం పెడతారండి. తులము, కాసో, రెండు కాసులు, ఐదు కాసులు, పది కాసులు ఎవరికి ఎలా కలిగితే అలా పెడుతున్నారు. బంగారం అయితే మాత్రం కంపల్సరీగా పెడుతున్నారండి అప్పటి రోజులకి ఇప్పటి రోజులకి. అప్పుడైతే ఎవరో పెట్టేవారండి బంగారం, అలా కాదు ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా బంగారం అయితే మాత్రం కంపల్సరీ అయిపోయింది. రజస్వల అయిన తర్వాతేనండి ఓని కూడా వేస్తారు. అందువల్లే దీన్ని ఓని ఫంక్షన్ కూడా అని అంటాం అనమాట. ఓని అప్పటి వరకు అయితే ఆడపిల్లకి ఓనీలు వేయరండి. ఆ వాణీలు అప్పటి నుంచి ఓనీలు వేస్తారు. దీన్నే వాణి ఫంక్షన్ కూడా అని అంటారనమాట. మేము చిన్నప్పటికీ ఇప్పటికీ అయితే ఏ ఫంక్షన్ చేసినా అండి అప్పటికి ఇప్పటికీ తేడా చెప్తున్నాను. అప్పుడు ఏదో చేసామా అన్నట్టు అప్పటికి ఇప్పటికీ మనీలో కూడా చాలా చేంజ్ వచ్చింది. చేసామా అన్నట్టు చేసేవారు. ఇప్పుడు ప్రతి ఫంక్షన్ని కూడా ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారండి. ఇప్పుడే నచ్చింది నాకైతే అప్పటికంట. అప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు. చాలా ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు అయితే ప్రతిదీని. అప్పుడు అలా కాదు, ఉన్నంతట్లోనే చేసేవారు. అయితే వీడియో చూస్తూ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.